అనగనగా ఒక అందమైన సరస్సు ఉండేది. ఆ సరస్సులో చాలా బాతులు నివసించేవి. అందులో మిన్ను అనే ఓ బాతు పిల్ల ఉండేది. మిన్ను వాళ్ళ అమ్మతో కలిసి రోజు చాలా సరదాగా గడిపేది. ఒకరోజు మిన్ను ఒక సీతాకోక చిలుకను చూస్తుంది. మిన్ను వాళ్ళ అమ్మకు చెప్పి ఆ సీతాకోక చిలుక వెంట ఈదుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. మిన్ను ఆ సీతాకోక చిలుకని వెంట పడుతూ చాలా దూరం వెళ్ళి అడవిలోకి వెళ్ళిపోతుంది. అలా ఉండగా ఒక్కసారిగా సీతాకోక చిలుక అదృశ్యమైపోతుంది. మిన్ను చుట్టూ చూస్తుంది. పొదలు, సరస్సు కనిపించలేదు. దానికి ఏం చేయాలో అర్థం కాక భయపడుతూ ఉంటుంది. మిన్ను భయపడుతూ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. దూరంగా ఒక పెద్ద బాతు, దాని పేరు దాదా. వయసులో పెద్ద, అందరికీ సహాయం చేసేవాడు. దాదా ఇది ఎవరి ఏడుపు అని ఆ దిశగా నడుచుకుంటూ వెళ్తాడు. దాదా ఒక దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉన్న మిన్నును చూసి, ఏమైంది బంగారం, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. మిన్ను కన్నీళ్లు తుడుచుకుంటూ, నేను సీతాకోకచిలుక వెంట వెళ్ళాను, నా సరస్సు దొరకలేదు, అమ్మను కనిపెట్టలేకపోతున్నా అని చెప్తుంది. దాదా ప్రేమగా నవ్వి, అంతేనా, చింతించకు, నేను నీ దగ్గ నీ అమ్మ దగ్గరికి నేను తీసుకువెళ్తా, ఇకపై ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు అంటాడు. మిన్నుని నడిపించుకుంటూ చిన్న దారుల గుండా సరస్సు వైపు ధైర్యం చెప్తూ తీసుకెళ్తాడు. కొంత సమయానికి సరస్సు దగ్గరికి చేరుకుంటారు. అక్కడ మిన్ను వాళ్ళ అమ్మ కంగారుగా తిరుగుతూ మిన్నుని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో మిన్నును చూసి పరిగెత్తుకుంటూ వచ్చి మిన్నుని కౌగిలించుకుంటుంది. మిన్ను వాళ్ళ అమ్మ దాదాకు, మీరు నా పిల్లను కాపాడినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్తుంది. దాదా నవ్వుతూ, అందుకే మనం కలిసి ఉండాలి, చిన్నవారిని కాపాడడం మనమందరి బాధ్యత అని చెప్తాడు. ఆ రోజు నుంచి మిన్ను వాళ్ళ అమ్మని విడిచి ఎక్కడికి వెళ్ళేది. ఈ కథలో నీతి: చిన్నవారిని కాపాడడం, వారిని చూసుకోవడం మనందరి బాధ్యత.